ఎప్పుడైనా నీ కోసం నువ్వు బ్రతకాలి. ఈ లోకం కోసం బ్రతకాలంటే అస్సలు మనం బ్రతకలేము. మనం మంచిగా డ్రెస్లు వేసుకున్నా ఇది ఎప్పుడు డ్రెస్లు వేసిద్ది అని అంటారు, చీరలు కట్టుకున్నా ఇది ఎప్పుడు సోకులు పడి చీరలు కట్టుకుంటుంది అని అంటారు, ఒకవేళ నైటీలు వేసుకున్నా ఇది ఎప్పుడు జిడ్డు మొహంతో నైటీలు వేసుకుంటుంది అని అంటారు. అందుకే ఒకరి కోసం మనం ఉండకూడదు, మన కోసం మన కంఫర్ట్ని చూసుకొని మనం మెసులుకోవాలి. ఏమంటారు, అంతేనా కాదా? ఏం చేయలేక ఇటు హాస్పిటల్కి వెళ్తున్నారు, అసలు ఏమైంది అని అనుకుంటున్నారా? చెప్తాను నాగండి. మా సోనికి మోనుకి ఇద్దరికి అనుకుని పెయిన్ అయితే వస్తుందంట. నాకు నిన్న చెప్తే ఇయర్ డ్రాప్స్ అయితే వేశాను. మార్నింగ్కి సోను పాప చెవులో నుంచి బ్లడ్ వచ్చేసింది. మా మోనుగాడికి ఏమో కొంచెం చీములాగా పోసినట్టుంది. ఇంకా లేట్ చేయకుండా సో ఈఎన్టీ హాస్పిటల్కి అయితే తీసుకుని వచ్చాను భద్రాచలం. కానీ ఈఆర్ స్పెషలిస్ట్ అయితే లేరంట. సో జనరల్ డాక్టర్ ఉన్నారనేసి ఇంకా మామూలుగా అవుట్లో ఈఎన్టీ స్పెషలిస్ట్లు అయితే ఉంటారు. సో ఇక్కడికైతే వచ్చాను. ఇంకా భద్రాచలంలో చాలా చూశాను ఈఎన్టీ హాస్పిటల్స్ ఎక్కడైనా ఉన్నాయేమోననేసి, కానీ ఎక్కడ చూసినా కూడా ఈఎన్టీ హాస్పిటల్ లేవండి. ఈఎన్టీ అంటే ఇయర్, ఐస్ అండ్ టంగ్ అనమాట. సో ఈ మూడిటి కోసం చూస్తారు. భద్రాచలంలో ఎక్కడ ఎతికినా ఈఎన్టీ హాస్పిటల్ అయితే నాకు కనిపించలేదు. అందుకే భద్రాచలం గౌట్ హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చాను. ఇక్కడ ఉంటారేమో అని వచ్చాను, కానీ ఇక్కడ కూడా లేరండి. మండే, ట్యూస్డే, వెనస్డే ఉంటారంట. అయితే లేరు, నా బ్యాడ్ లక్. పిల్లలకి అయితే ఇంకా నేను మామూలుగా మెడిసిన్ అయితే రాపిచ్చేసుకొని అలాగే ఇయర్ డ్రాప్స్ అయితే తీసుకొని వచ్చాను. చూశారు, ఇయర్ డ్రాప్స్ ఏమంటే ఐ డ్రాప్స్ ఇచ్చారు. ఐ డ్రాప్స్ నేను ఇంటికి వచ్చేదాకా చూడలేదు, ఎందుకంటే చిన్న ఐ బొమ్మ ఉంది, నాకు సైట్ కదా, నేనైతే చూడలేదు. ఇంటికి వచ్చిన తర్వాత మమ్మీ నాకు ఇయర్ డ్రాప్స్ ఇవ్వమంటే ఐ డ్రాప్స్ ఎందుకు ఇచ్చారు మమ్మీ అని మా మోను అడిగింది. కొన్ని కొన్నిసార్లు ఇయర్ డ్రాప్స్ కూడా ఐ డ్రాప్స్ కింద యూజ్ చేస్తారు కదా అన్నట్టు అనుకున్నాను. బట్ ఇంటికి వచ్చిన తర్వాత నేను మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఇయర్ డ్రాప్స్ అయితే తీసుకొని వచ్చాను. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే నర్సరీ ఉంది. పిల్లల్ని సరదాగా అలా తీసుకొని వెళ్ళి ప్రతి ఒక్క మొక్క గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ మొక్క ఏంటి మమ్మీ, ఆ ప్లాంట్ ఏంటి మమ్మీ అని భలే అడిగారు. అయితే గ్రేప్స్ మమ్మీ, గ్రేప్స్ ఇట్లా క్రీపర్ లాగా పైన పెరిగిద్ది కదా మమ్మీ అనేసి అంది. అవునా అన్న. క్రీపర్ అంటే ఏంటి మోను అంటే ఇలా తీగల్లాగా పారితే అది క్రీపర్ అంట. సో మొత్తానికైతే మా మోను నుంచి ఒకటైతే నేర్చేసుకున్నాను. అలాగే మల్బెర్రీ, ఇంకా టేబుల్ లైము, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. మామిడి చెట్లు, ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి. కొద్దిసేపు లేని వైబ్స్ అనమాట, మంచిగా పీస్ఫుల్గా అనిపించేసింది. ఇంకా ఇది వచ్చి స్నేక్ ప్లాంట్, ఇంటి ముందు షోగా పెట్టుకుంటారు. మరి దాన్ని ఏ పర్పస్ కింద పెడతారో తెలియదులే కానీ సో ఇదైతే చాలా ఇంటి ముందు అయితే ఉంటుంది. అలాగే ఇంకా షో మొక్కలు, డ్రాగన్ అంటే ఏంటి మమ్మీ అని అన్నారు. మనం తింటాం కదా రెడ్గా, అది హెల్త్కి చాలా మంచిదమ్మా అని చెప్పాను. ఇంకా వాళ్ళ నొప్పి అయితే తగ్గిపోయిందంట. ఇంటికి వచ్చిన తర్వాత మెడిసిన్ వేసి కొంచెం ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టాను. ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీ. మమ్మీ ఇవి కిందకున్నాయి కదా, ఫ్రూట్ ఎక్కడ వచ్చింది అని అడిగితే కింద ఇలాగ వేలాడుతూ వచ్చింది నాన్న అని చెప్పాను. ప్రతి ఒక్క మొక్క గురించి నన్ను భలే అడిగారు మా పిల్లలు. సో మీ పిల్లలు ఎప్పుడైనా నర్సరీకి తీసుకుని వెళ్ళారా? తీసుకుని వెళ్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నర్సరీ అంతా తిరిగినా ఒక్క మొక్క మీద కూడా చేయలేదు, ఒక్క ఫ్లవర్ కూడా తెంపుకోలేదు. మా పిల్లల్ని అయితే అస్సలు తెంపొద్దని చెప్పి.